తేడాలు సరిచూసే సమయం ఆసన్నమైపోయింది. తండ్రి కొడుకుల మధ్య పోలికల గురించి చర్చించుకునే సమయం కూడా వచ్చేసింది. మహానాడు తర్వాత ఏం జరగబోతోంది అనేది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చర్చకు వస్తున్న కీలక అంశం. అయితే ఇక్కడ తండ్రి నారా Chandrababu నాయుడు గారు, కుమారుడు నారా Lokesh, వీళ్ళిద్దరి రాజకీయాలకు సంబంధించే ఒక చర్చ నడుస్తోంది. ఇద్దరిని పోల్చొచ్చా లేదా, ఇద్దరికి ఒక సమతూకమైన పోలికలు ఉన్నాయా లేదా అంటే ఖచ్చితంగా లేవనే చెప్తున్నారు రాజకీయ విశ్లేషకులు. ఎందుకు అంటే మామగారి దగ్గర నుంచి పార్టీ లాక్కున్నారు అనే ఒక అపప్రద మూట కట్టుకున్నారు నారా Chandrababu నాయుడు గారు. నారా Lokesh గారికి అలాంటి మచ్చలేమీ లేవు. నారా Lokesh ఇప్పుడు ఆయన తనకు దానుగా ప్రజల్లోంచి ఎన్నికైన ఒక మంత్రిగా ఉన్నారు. గతంలో కూడా ఆయన మంత్రిగా చేశారు, కానీ ఆయన ప్రజల్లోంచి ఎన్నిక కాలేదు. ఒకప్పుడు అందుకే ఆయన పప్పు అనేవారు, కానీ ఇప్పుడు నిప్పు కణికగా మారారు. తన సత్తా ఏంటో చూపించారు. మంగళగిరి నియోజకవర్గం అభివృద్ధి విషయంలో కూడా నారా Lokesh మార్క్ చాలా కీలకంగా కనిపిస్తోంది. ఒక మంత్రిగా ఉండి ఒక పార్టీకి సంబంధించిన కీలక బాధ్యతలు చేపట్టే విషయంలో కూడా రికార్డులు సాధించారు నారా Lokesh. దాదాపు 1.5 కోట్లకు పైగా సభ్యత్వాలు నమోదు చేయించి ఆ ఘనత తన ఖాతాలను వేసుకున్నారు. ఇందులో నారా Chandrababu నాయుడు గారికి ఎంతవరకు ప్రమేయం ఉంది, క్రెడిట్ ఎంతవరకు ఇవ్వచ్చు అంటే complete credit goes to Nara Lokesh అనేవాళ్లే ఎక్కువ శాతం మంది ఆ పార్టీలోనే ఉన్నారు. అయితే ఇప్పుడు తాజాగా అదే ఆ పోలికే ఒకే వేదిక మీద, అది కూడా మహానాడు వేదిక మీద ఇలా పోల్చినా పోల్చకపోయినా ఇలాంటి ఎన్నో కారణాలు ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి నారా Lokesh ని ఒక అతిపెద్ద నాయకుడిని చేయబోతున్నాయా అనేది. ఇప్పటికే ఆయన అతిపెద్ద నాయకుడే అనధికారికంగా, కానీ అధికారికంగా ఆయనకి ఒక గొప్ప పదవి దక్కబోతుందా, అది కూడా తండ్రి చేతుల మీద కానీ, ముఖ్యమంత్రి చేతుల మీద కానీ, నారా Chandrababu నాయుడు గారి చేతుల మీద కానీ ఆయనకి పట్టాభిషేకం చేయబోతున్నారు పార్టీకి సంబంధించి అనేది. అయితే ఇక్కడ నారా Lokesh విషయాల్లో కనుక చూస్తే కొన్ని తేడాలు అయితే చాలా స్పష్టంగానే ఉన్నాయి. వాటి వల్ల కలిగిన ప్లస్ మైనస్ ఏంటనేది కూడా ఒక చర్చ అయితే వస్తుంది. టీడీపీలో బిగ్ ఫిగర్ ఎవరైనా ఉన్నారు అంటే ఖచ్చితంగా చంద్రబాబే. దాదాపు 3 దశాబ్దాలుగా తెలుగుదేశం పార్టీని తన భుజాల మీద మోస్తున్నారు. తన గ్లామర్ లేకున్నా గ్రామర్తోనే పార్టీని ఎంత దూరం ఆయన తీసుకొచ్చారు. 1995లో ఎన్టీఆర్ నుంచి అధికారం లాక్కున్నారు అనే ఒక అపప్రద బాబుకుంది. కానీ 99, 2014, 2024లో 3 సార్లు తానుగానే అధికారాన్ని జనం నుంచి తెచ్చుకున్న సీఎం అయిన సంగతిని కూడా ఎవరు మర్చిపోరు. ఆ విధంగా చూసుకుంటే కనుక బాబు వ్యూహాలు, ఆయన రాజకీయ చాణక్యం, ఆయనకు రాజకీయాల మీద మమకారం, ప్రజలకు ఏదో చేయాలి అని తాను చరిత్ర పుటల్లో నిలవాలన్న ఆరాటం, ఇవన్నీ కలిస్తే బాబుని మహానాయకుని చేశాయి. Lokesh విషయానికి వస్తే తండ్రి చాటు బిడ్డగానే రాజకీయ రంగ ప్రవేశం చేశారు. అయితే Lokesh పార్టీలో తెర వెనుక చాన్నాళ్ళు ఉండి అన్ని గమనించారు. మెల్లగా అన్ని చక్కదిద్దుతూ వచ్చారు. పార్టీకి టెక్నాలజీని అద్దిన ఘనత ఖచ్చితంగా Lokesh దేనే చెప్పాలి. టీడీపీకి కొత్త నీరు చేర్చింది కూడా ఆయనే, అందులో నో డౌట్. క్యాడర్తో డైరెక్ట్ కనెక్షన్, వారి కోసం పార్టీ ఉందని ఇచ్చిన భరోసా, ఇవన్నీ Lokesh ఖాతాలోనే సక్సెస్గానే చూడాలి. అలా పార్టీలో తన పట్టును పెంచుకున్న Lokesh ఇంట కూడా గెలిచారని చెప్తున్నారు. తెలుగుదేశంలో సీనియర్లు, జూనియర్లు ఉన్నారు. జూనియర్లు, యూత్ అంతా ఇప్పుడు Lokesh తోనే ఉంటున్నారు. సీనియర్లలో సైతం పార్టీ 10 కాలాలు ఉండాలని భావించేవారు Lokesh వైఖరికి, ఆయన తీసుకుంటున్న నిర్ణయాలకి మద్దతు ప్రకటిస్తున్నారు. అంతేకాదు, Lokesh తీసుకుంటున్న కొన్ని కఠిన నిర్ణయాలతో ఇబ్బంది పడుతున్న వారు కూడా, అసంతృప్తి చెందుతున్న వారు కూడా తప్పదు అంటున్నారు పార్టీ భవిష్యత్తు కోసం. Chandrababu కి Lokesh కి పోలికలు ఏంటి అంటే ఇద్దరు కొత్తగా ఆలోచనలు చేయడమే, కష్టపడి పనిచేయడం, ప్రజలతో మమేకం కావాలని చూడడం, అందరితో కలివిడిగా ఉండడం, పార్టీకి నాయకులకు అత్యంత విలువ ఇవ్వండి అని చెప్పడం. ఇక తేడాలు ఇద్దరిలో ఏమిటి అన్నది కనుక చూస్తే Lokesh నిర్మోహమాటంగా ఉంటారట. అలాగే ముక్కుసీటి తీరు కూడా కనిపిస్తుంది. డెసిషన్స్ చాలా ఫాస్ట్గా తీసుకుంటారు నారా Lokesh. ఎక్కడా నాంచే వైఖరి ఉండదు. దూకుడుగా రాజకీయాలు చేయడానికి రెడీ అంటారు. నమ్ముకున్న వారికి ఎంతలా ఆదరిస్తారో వెన్నుపోటు పొడిచిన వారి విషయంలో కూడా అంతే కఠినంగా ఉంటారు. దీనివల్లనే Lokesh పార్టీలో యూత్కి బాగా నచ్చుతున్నారు. ఈ రోజున పాలిటిక్స్లో ఈ తరహా డైనమిక్ నేచర్ కావాలి అనేది, అది Lokesh లో మాత్రమే ఉంది అనేది యువతరం చాలా బలంగా నమ్ముతుంది. ఆయనకు అందుకే పార్టీలో అత్యధికుల మద్దతు కూడా లభిస్తోంది. Chandrababu విషయానికి వస్తే ఆయన మొహమాటం ఎక్కువ. తనను పార్టీని ఎన్నో మాటలు అని అధికారంలో లేనప్పుడు ఉన్న వేరుగా ఉన్నవారు కూడా పవర్లోకి వచ్చాక మళ్ళీ చేరువైతే గతాన్నంతా మర్చిపోయి హక్కును చేర్చుకుంటారు. అది Chandrababu నాయుడు గారి రాజకీయ శైలి. అలాగే సీనియర్ల పేరుతో పార్టీకి భారంగా ఉన్న వారితో ఉన్న అనుబంధం దృష్ట్యా బాబు వారిని కొనసాగిస్తూ ఉంటారు. కానీ Lokesh అలా చేయరు. బంధం బంధమే, స్నేహం స్నేహమే. ఎప్పటి నుంచో పార్టీని నమ్ముకునున్న ఒక సమయం వచ్చిన తర్వాత రిటైర్ అవ్వక తప్పదని ముఖం మీద చెప్పేస్తారట Lokesh. ఒకసారి వద్దు అనుకుంటే ఇక వద్దు అంతే, వాళ్ళని మళ్ళీ దగ్గరికి కూడా రానివ్వరట. ప్రస్తుతం ఇది టీడీపీలో వినిపిస్తున్న మాట. ఇద్దరికి మధ్య జరుగుతున్న పోలికలు, తేడాలు, అలాగే వాళ్ళిద్దరి మధ్యలో కనిపిస్తున్న ప్లస్లు, మైనస్లు. బాబు ఈ రోజుకి పార్టీకి సారథ్యం వహిస్తున్న రానున్న రాజకీయాలు, అలాగే మారుతున్న కాలం Lokesh తీరుని 100% సూటబుల్ లీడర్ అని చెప్పి కొంతమంది అయితే చెప్తున్నారు. ఈ దిశగానే త్వరలో నిర్ణయాలు కూడా ఉంటాయంటున్నారు. అవి ఎలా ఉంటాయో చూడాలి.